హాయ్ అండి, నమస్తే. Welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో జొన్నలతో healthy breakfast చూపించబోతున్నాను. బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ ఉన్నవారికి ఒక మంచి breakfast అండి ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది ఇది. మరి ఈ healthy breakfast కమ్ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు బౌల్లోకి ఒక కప్పు జొన్నలను వేసుకుని నీళ్ళు పోసేసి రెండుసార్లు కడగాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పులు నీళ్ళు పోసేసి ఎనిమిది నుంచి పది గంటల పాటు నానబెట్టుకోండి. మార్నింగ్ breakfast గా చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోండి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవచ్చు. చూడండి, ఎనిమిది గంటల తర్వాత jonnalu చక్కగా నాని కదా. ఇప్పుడు వాటర్ పంపేసుకుని కుక్కర్లోకి వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు పల్లీలను కూడా తీసుకోండి. పల్లీలు వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటాయండి. అలాగే ఒక కప్పు వాటర్ పోసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఆరు నుంచి ఏడు విజిల్స్ రానివ్వండి. కుక్కర్లో ఆవిరి మొత్తం పోయిన తర్వాత jonnalu ఉడికినవి లేదో చెక్ చేసుకోవాలి. ఇలా jonnalu నొక్కి చూస్తే మెత్తగా అవ్వాలి. ఒకవేళ ఉడకకపోతే కొంచెం వాటర్ పోసుకుని మరో రెండు విజిల్స్ రానివ్వండి. నాకు ఇక్కడ చక్కగా ఉడికినివ్వండి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకుని వీటిని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుని కొంచెం వేగాక రెండు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఇవి వేగాక సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, కచ్చపచ్చగా దంచిన నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఉల్లిపాయలు ఇలాగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగన అవసరం లేదండి, లైట్గా కలర్ మారితే సరిపోతుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని లైట్గా కలర్ మారిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న జొన్నలను వేసుకుని మిక్స్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. బరువు తగ్గాలనుకునేవారు సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకుంటే మంచిదండి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. మరీ ఎక్కువగా ఉడకనివ్వకండి, ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే జొన్నలకు ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. మరీ ఎక్కువగా ఉడికించామంటే jonnalu గట్టిగా అయిపోతాయండి. చివరిగా పచ్చి కొబ్బరి తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని కలుపుకోండి. అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కొత్తిమీర, పచ్చి కొబ్బరి, నిమ్మరసం ఇవన్నీ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అంతేనండి, జొన్న గుగ్గిళ్ళు అయితే రెడీ అయిపోయాయి. మీ ప్రాంతంలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.